భగవద్గీత నిత్యపారాయణగా చేయాలి అంటే ఉపదేశం తీసుకోవాలా? భగవద్గీతని పారాయణ చేయడం అనేది దానికంటే కూడా భగవద్గీతలో ఉన్నటువంటి అంశాన్ని, అందులో ఉన్నటువంటి ఉద్దేశాన్ని మన జీవన శైలికి అన్వయం చేసి దాన్ని నిత్యంలో ముందుకు తీసుకువెళ్ళడంలో లాభాలు ఉంటాయి. వేదాంతం మనసుకి పట్టలేదు, గ్రంథాలన్నీ చదివేసాం, నోట్లో ఉన్నాయి, ఎక్కడ కావాలంటే అట్లా చెప్తున్నాం, ఎట్లాగా అన్వయం చేయాలో అట్లా చేస్తున్నాం. కానీ మన జీవితం మాత్రం వేదాంతం వైపు ప్రయాణం చేయట్లా, శోభించదు వేదాంతం. అలాగే ఉపనిషత్తుల యొక్క సారం అంతా కూడా నిండున్నటువంటి భగవద్గీతలో ఆయన చాలా చక్కనైనటువంటి విషయాల్ని కూడా చెప్పుకుంటూ వచ్చాడు. ఆ చక్కనైనటువంటి విషయాల్లో వాళ్ళ వ్యక్తి ధర్మాలకి, వ్యవస్థా ధర్మాలకి రెండింటికి కూడా అన్వయం చేసుకోవచ్చు. వ్యక్తి వ్యవస్థ మీద చూపించేటువంటి ప్రభావాన్ని అందులో చెప్తూ ఉంటాడు. కాబట్టి ఆయన ఎంతో దూరం ఆలోచించి చాలా విశేషాలు చెప్పాడు గీతాచార్యులు. ఆయన ఎవరికైనా ఒక గొప్పతనం వస్తుంది అంటే ఎవరైనా గొప్పతనం రావడం కాదు, దాన్ని కాపాడుకుంటూ దాన్ని ముందుకు వెళ్ళడంలో లాభం ఉంటుంది అనే దాన్ని పరోక్షంగా చెప్పుకుంటూ వచ్చారు. ఏమిటి అది అంటే శ్రేయాన్ స్వధర్మో విగుణ పరధర్మాత్ స్వనుష్ఠాత్ స్వధర్మే నిధనం శ్రేయ పరధర్మో భయావహ అని ఒకటి మొదలెట్టారు ముందు ప్రధానంగా. ఏమిటి అంటే ఎవరైనా నువ్వు నీ ధర్మాన్ని కాపాడుకుంటూ ఉండాలి ముందు. పరధర్మం చాలా గొప్పగా ఉంది, ఇవాళ వ్యవస్థలో ఇవే వస్తున్నాయి. మాకు ఈ మతం నచ్చలేదు, మేము ఆ మతంలోకి వెళ్తాం, ఆ మతం నచ్చలేదు ఈ మతంలోకి వెళ్తాం. అసలు నీ మతం ఏమిటి, నీ మతంలో ఉన్న మంచి చెడులు ఏమిటి, ఎప్పుడైనా పరిశోధన చేసావా అనే విషయంలో ముందు వెళ్ళాలి. అలాంటి సందర్భానికి పురస్కరించుకుని శ్రేయాన్ స్వధర్మో విగుణ పరధర్మాత్ స్వనుష్ఠితాత్ అంటాడు. నీ ధర్మం ఏమిటో తెలుసుకోరా అబ్బాయి ముందు. నువ్వు నువ్వు విద్యార్థి అనుకో, అసలు నీకు ప్రధానం ఏమిటి? నీకు విద్యార్థివి కాబట్టి విద్యా వ్యాసంగం ఒకటే ప్రధానమైన ధర్మం. మిగతావన్నీ తర్వాత, వాళ్ళు ఎట్లాగో ఉన్నారు, వీళ్ళు ఎట్లా ఉన్నారు, ఇవన్నీ నీకు అనవసరం. నీ పని ఏమిటి, నువ్వు నీ పని నువ్వు చేసుకో, పక్క వాళ్ళ గురించి నీకెందుకు అనేటువంటి లక్ష్యాన్ని పెంచడంలో విద్యార్థి దశే కాదు, ఒక ఉద్యోగం వెతుక్కునేవాడికి కానీ, ఉద్యోగం వెతికిన వాడికి కానీ, ఉద్యోగంలో ఉన్నవాడికి కానీ అందరికీ ఉపయోగపడేటువంటి ఇట్లాంటి అక్కడ స్వధర్మం పరధర్మం అనేటువంటి ఒక చిన్న మాటని ఎక్కడ ఏ సబ్జెక్ట్కి అయితే ఆ సబ్జెక్ట్కి సబ్జెక్ట్కి అన్వయం చేసేలాగా చెప్పుకుంటూ వచ్చాడు ఆయన. అందువలన ఈ శ్రేయాన్ స్వధర్మో విగుణ పరధర్మాత్ స్వనుష్ఠాత్ స్వధర్మే నిధనం శ్రేయ పరధర్మో భయావహ అనేటువంటి మాటల్ని మనం రోజు పారాయణ చేయడం కంటే మనం అలవాటు చేసుకుంటే చాలా బాగుంటుంది. మనం ఎక్కడో ఒక బ్రహ్మచారిగా ఉన్నాం, విద్యార్థి దశలో ఉన్నాం. మనం వాళ్ళు భోజనం పెట్టడానికి మన ధర్మం అంటే వాళ్ళు పెట్టడానికి మనం అక్కడ ఉండాలి. అలాగే మనం ఎప్పుడైతే మనం ఉద్యోగంలో వెళ్తున్నామో ఆ ఉద్యోగం నిర్వహించడానికి వెళ్ళాలి. అలాగే మనం చదువు విద్యార్థిగా ఉన్నామంటే విద్యాభ్యాసంగా మాత్రమే ఉండాలి, ఇతర వ్యాపకాలు ఉండకూడదు, ఇతర ధర్మాల గురించి మనం ఆలోచించకూడదు, మన ధర్మం అంతవరకే. అలాంటి విషయాల్ని ఎట్లా అనుమానం చేసుకుంటున్నామో ఆ తర్వాత శైశవే అభ్యస్త విద్యానాం యవనే విశేషణాం వార్ధకే మనవృత్తినాం యోగేనాంతి తనుచితమైనటువంటి మరి ఆశ్రమ ధర్మాల మీదకి అన్వయం చేసుకోవచ్చు. అలాగా ఒక స్వధర్మం పరధర్మం అనేటువంటి విషయాలతో మనిషి నీ పని నువ్వు చూసుకోరా అబ్బాయి అని చెప్పేసి మనవాళ్ళు చెప్తూ ఉంటారే, ముతగ్గా తిడుతూ ఉంటారు ఇట్లాంటి విషయాల్లో. ఆ దాన్ని దీంతో అన్వయం చేసి చెప్పాడు ఆయన. ఇది నీ కనుక బుద్ధి ఉంటే ప్రతి చోట అన్వయం చేసుకుని నీ జీవితానికి నీ లక్ష్యానికి అది ఏర్పాటు ఫస్ట్ నువ్వు వ్యక్తిగా శోభిస్తావు, నీలో ఒక శ్రేష్టత్వం వస్తుంది. నీలో శ్రేష్టత్వం వచ్చాక అప్పుడే నీ బాధ్యత అయిపోలా. మరి ఏమిటి, యద్యదాచరతి శ్రేష్ఠ తత్తదేవేతరో జనః అని చెప్పి మొదలెట్టాడు ఆయన. సయత్ ప్రమాణం గురితే లోకస్తదనువర్తే. వాడు ఎవడైనా సక్సెస్ అయ్యాడు. ఇవాళ మనం ఈ మీడియాల ద్వారా చూస్తున్న పని కూడా అదే. ఎవడో ఏదో పని చేస్తాడు, వాడు సక్సెస్ అవుతాడు, వాడి నుంచి పది మంది వెళ్తారు, వంద మంది వెళ్తారు, అందులో తొంభై మంది ఫెయిల్ అవుతారు. ఎందుకు అవుతారంటే ఎవడి పని వాడు చేసుకోవాలి. వదిలేసి వెళ్ళొద్దురా అబ్బాయి, నువ్వు ఇక్కడ వ్యవసాయం చేసుకుంటున్నావు, హాయిగా వ్యవసాయం చేసుకుంటూ వచ్చేది లాభం తీసుకో. వాడికి ఎక్కడేదో కార్లు వ్యాపారం చేస్తే లాభం వస్తుంది, నువ్వు అక్కడికి వెళ్ళి కార్లు వ్యాపారం చేద్దాం పడితే ఇక్కడ పొలం పోతుంది, ఇక్కడ కారు అందదు, నాశనం అయిపోతావు. కాబట్టి పరధర్మో భయావహ వద్దు, అలా అన్వయం. అలాగే శ్రేష్ఠుడు అయ్యావు, సక్సెస్ అయ్యావు మొత్తానికి. అలాగే స్వధర్మం పరధర్మం అనే నియమాలు పాటించుకుంటూ శ్రేష్ఠుడు అయ్యావు. ఇక నువ్వేం చేయాలి? నువ్వు శ్రేష్ఠుడు అయ్యావు కాబట్టి నిన్ను చాలామంది అనుసరిస్తూ ఉంటారు. కాబట్టి నీ ధర్మంగా నువ్వు కనుక జీవనం చేస్తూ ఉంటే నీ ధర్మమైనటువంటి జీవన ప్రభావం చేత నిన్ను అనుసరించిన వాళ్ళందరూ కూడా సుఖంగా ఉంటారు. కాబట్టి నువ్వు శ్రేష్ఠుడు అయిపోయావు అన్న తర్వాత బాధ్యత అయిపోలా నీకు, నీ మూలంగా వ్యవస్థ పాడవుతుంది, బాగుపడుతుంది, రెండు రెండు నీతిలో ఉన్నాయి. కాబట్టి నువ్వు ఎట్లా ఉండాలి? ఒకసారి నువ్వు శ్రేష్ఠుడు అయ్యావు కాబట్టి ఇంకా శ్రేష్ఠత్వాన్ని అట్లాగా ప్రతి చోట కూడా దాన్ని చక్కగా ఎలివేట్ చేస్తూ నువ్వు అందరికీ కూడా కనపడేలాగా శ్రేష్ఠుడిగానే ఉండేలాగా నువ్వు ముందుకు వెళ్ళాలి. అసలు నీకు కష్టం ఎందుకు వచ్చింది అంటే, నీ కష్టం ఎందుకు వచ్చిందంటే మూలాన్ని చెప్పినవాడు గీతాచార్యుడు మాత్రమే. ధ్యాయతో విషయాన్ పుంసః సంగస్తేషు ఉపజాయతే సంగాత్ సంజాయతే కామః కామ క్రోధోధిజాయతే క్రోధాత్ భవతి సమ్మోహ సమ్మోహ స్మృతి విభ్రమ స్మృతి భ్రంశాత్ బుద్ధినాశో బుద్ధినాశాత్ ప్రణశ్యతి. అసలు ఇది అలవాటు చేసుకున్న వాడికి సుఖం ఎక్కడుంది, దుఃఖం ఎక్కడుందని అసలు ఏముండవు వాడికి. చాలా యోగిగా తయారైపోతాడు ఈ ఒక్క సూత్రాన్ని కనుక జీవితంలో అమలు చేసుకుంటే. విషయవాంఛలు, నాకు నా ధర్మం ఇప్పుడు విజయ చదువుకోవడమే, ఈ చదువుకునే విషయంలో నాకు కోరిక తీరలేదంటే నువ్వు బాధపడ్డావు అంటే అందం ఉంది, దీంట్లో కోరికలు పెరిగినాయంటే అందం ఉంది. ఇది దాటి వేరే కోరికల మీద వెళ్ళావు, ఆ విషయవాంఛల గురించి ఆలోచిస్తున్నావు. నేను నెట్ ఆడుకోవాలి, మా అమ్మ ఫోన్ ఇవ్వలేదు, మా నాన్న కంప్యూటర్ చూడనివ్వలేదు, నాకు ఆడుకోవడానికి వెళ్ళలేదు అన్నం కంటే నాది ఇప్పుడు చదువుకునే టైం, నేను చదువుకోవాలి, ఈ చదువుకునే టైంలో ఈ పుస్తకంలో నాకు మెటీరియల్ దొరకలేదే, ఇంకో పుస్తకం చూడాలి అంటే నువ్వు సక్సెస్ అవుతావు.
ఈ చదువుకునే విషయాల్లో కూర్చుని ఆ కంప్యూటర్ గురించి, ఈ ల్యాప్టాప్ గురించి, ఆ ఫోన్ గురించి, ఈ సినిమా గురించి చర్చ చేసావా మొత్తం ఉభయభ్రష్టు అయిపోతావు. కాబట్టి చెప్పాను ఇందాక, పరధర్మో భయావహ అనే ఒక పదం వాడేసి మొత్తం అంతా మనిషి పాడైపోవడానికి కారణాలు చెప్పాడు. అలాగే సక్సెస్ అయిన మనిషి ఎట్లా ఉండాలో చెప్పాడు. వ్యక్తిగా వాడికి సుఖదుఖాలు అన్నీ కూడా దూరం అవ్వాలంటే కనుక వాడు ప్రశాంతంగా ఉండాలంటే ఇగో ఇట్లా చెప్పాడు, విషయవాంఛలు దూరంగా ఉండంటారు అబ్బాయి. ఈ విషయవాంఛల మూలంగా ఆ కోరికలు కలిగి ఆ కోరికలు తీరినాయా సరే, తీరకపోతే క్రోధం వస్తుంది. ఇవాళ సమాజంలో మనం చూస్తున్నామే, దుష్టులు చాలామంది వాళ్ళు మనసు బాగా ప్రేరేపబడి ఇష్టం వచ్చిన పనులు చేస్తున్నారు, చెడు పనులు చేస్తున్నారు అని చెప్పి చూపిస్తూ ఉంటాడు. వాళ్ళందరూ వీళ్ళే కోరికలు తీరక ఆ కోరికలు తీరని పరిస్థితి క్రోధంగా మారి, క్రోధం లోభం, లోభం మోహంగా, మోహం మదంగా మారి బుద్ధినాశనం దాకా వెళ్ళి వాడు సమాజానికి ఉపయోగపడే పని చేస్తున్నానా, కుటుంబానికి ఉపయోగపడే పని చేస్తున్నానా, ఏమీ లేకుండా ఇట్లా ఇష్టం వచ్చినట్టు ప్రవర్తిస్తూ ఉంటారు. అటువంటి మనిషి చెడిపోవడానికి కానీ బుద్ధినాశనానికి కానీ కారణమైనటువంటి అంశాలను ప్రస్తావన చేసిన వాడు గీతాచార్యుడు మాత్రమే. ఆయన చేసిన తర్వాత ఇంకెవరైనా చేశారేమో కానీ ఆయన ముందు ఎవరు చేయలేదు. కాబట్టి ఒక మనిషి డిసిప్లిన్డ్గా, ఒక సిస్టమేటిక్గా, ఒక వ్యవస్థాపరంగాను ఒక వ్యక్తిపరంగాను కూడా మంచి జీవనం గడపాలి అంటే కనుక అటువంటి వ్యక్తికి సంబంధించినటువంటి అంశాలన్నీ కూడా ఆ గీతాచార్యుడు చెప్పాడు. ఎంత గొప్పగా చెప్పాడండి. సమ అసలు నువ్వు వెతుక్కోవడం వేరే చోట వెతకక్కల, ఇక్కడ వెతుక్కుంటే సరిపోతుంది. భగవద్గీతలో కర్మయోగం చెప్తాడు, కర్మ సన్యాసయోగం చెప్తాడు. ఈ రెండు కన్ఫ్యూజ్ అవుతావేమో నువ్వు బాబు నాయనా, ఇక్కడ కర్మయోగం చెప్పాను, కర్మ సన్యాసం చెప్పాను కదా, అందరినీ కర్మ సన్యాసం చేసిన ఏముందిలేండి మాకు ఇది అక్కర్లేదు అని కూర్చోమని చెప్పలా. కర్మ చేయమనే చెప్పాడు. నువ్వు కర్మ ఆచరిస్తూ ఉండాల్సిందే చెప్పాడు. నువ్వు ఆచరిస్తూ ఉండాల్సిందే, నీకు ఫలితం ఏ వాళ్ళని ఇస్తా అని చెప్పి ప్రతివాడిని కూడా కార్యమును చేశాడు. అది వేదాంత గ్రంథం. వేదాంతం అంటే అన్నీ వదిలేసి కూర్చోవాలి, కానీ వదిలేయమని చెప్పాలి ఆయన. ఒక రియల్ మెటీరియలిస్టిక్ శ్రీకృష్ణ పరమాత్మ వర్క్ చేయబోతే ఒప్పుకోడు. ఆయన పుట్టిన దగ్గర నుంచి ఆయన వెళ్ళిపోయేంత వరకు, అవతారం చాలించేంత వరకు కూడా ఆయన ఒక జీవనాన్ని మనం శోధన చేస్తే ఏమిటి అందులో ఉంది అంటే మొత్తం కంప్లీట్గా మనిషిని ప్రేరేపించాడు. వర్క్ చేయాలి, వర్క్ చేయాలి, వర్క్ చేయాలి. బాధ్యత ఫస్ట్ బాధ్యత, భవబంధాలకు లోనవ్వకూడదు. ఆయన ప్రేమమూర్తి అంటారు. ఎప్పుడైనా ప్రేమకు లొంగాడా? ఒక్కసారి చూడండి ఆయన చరిత్రలో ఎక్కడ ప్రేమకి ఆయనకు లొంగినటువంటి అంశం ఒక్క చిన్న అంశం కూడా కనబడదు. ఎప్పుడు ప్రేమకు లొంగల, కానీ ఎప్పుడు డ్యూటీకి లొంగాడు ఆయన. కర్మ కర్మ కర్మ, ఎప్పుడు పని చేయి పని చేయి పని చేయి అని చెప్పి ఆయన చూసి ఆయన తత్వం నుంచే కదండి అందరికీ అర్థమైన రీతిలో వివేకానంద స్వామి చెప్పారు. వివేకానంద స్వామి సొంత మాటలా కాదు, అని arise awake and stop not till the goal is reached అని అంటే అది దేనికి మూలం? ఆయన గీతే. ఆయనే కాదు, ఒక భారతీయ కర్మ సిద్ధాంతాన్ని అనుసరించి చెప్పే వాళ్ళందరికీ కూడా ఈ సిద్ధాంతమే, భగవద్గీతే ముఖ్యం. ఇది లేకుండా ఎవడు ఏం చెప్పలేడు కూడా. అతఃపూర్వం లేదా ఉంది, అతఃపూర్వం ఉన్న ఉపనిషత్తుల్లో విషయాలనే ఆయన తీసుకొచ్చి పెట్టాడు. అయితే ఉపనిషత్తులు చూడడం అంతా కూడా వేదాంత ధోరణులు చూసుకుంటూ వెళ్తారు. కానీ ఇది వేదాంత ధోరణులు చూస్తే వేదాంత గ్రంథం కాదయ్యా, ఇది మెకానికల్ గ్రంథం. అంటే మెకానికలే అంతే, మన వ్యక్తి వికాసానికి ఉపయోగపడుతుంది. ఇలాగా కర్మ యోగం చెప్పాడు, కర్మ సన్యాసం చెప్పాడు, అన్నీ వదిలేయండి రా, ఏముందిరా ఇందులో బాధ్యత అని చెప్పాడు. అని చెప్పి అన్నీ వదిలేయమన్నాడా? మళ్ళీ అక్కడ చిన్న మాట చెప్తాడు, ఒరేయ్ నాయన, సన్యాసంగా ఉండం కంటే కూడా ఒక ధర్మం ధర్మంగా పాటిస్తూ కర్మయోగం కనుక చేసిన గొప్పగా ఉంటావురా.
కాబట్టి నువ్వు కర్మయోగంలోనే ఉండు. సన్యాస కర్మయోగశ్చ నిశ్రేయ సకరా ఉభౌ తయోస్తు కర్మ సన్యాసాత్ కర్మయోగ విశిష్టతే అంటాడు. అసలు కర్మ సన్యాసం అంటే ఎప్పుడు వస్తుంది నీకు? కర్మ అంటూ ఉంటే కర్మ సన్యాసం వస్తుంది. కర్మ లేనిదే కర్మ సన్యాసం ఎక్కడ వస్తుంది? కాబట్టి నువ్వు ఆ కర్మని శాస్త్రీయంగా ఎంజాయ్ చేయి, ఆ కర్మని సశాస్త్రీయంగా ఒక డ్యూటీ మైండెడ్గా అనుభవించు. అప్పుడు నువ్వు దాంట్లో ఆటోమేటిక్గా నువ్వు కర్మ సన్యాసానికి దగ్గరికి వెళ్ళే అవకాశం వస్తుంది అంటాడు. ఇలాంటి ఎన్నో అంశాలని ఆయన వ్యక్తి వ్యవస్థ రెండు ధర్మాలని కూడా చెప్పుకుంటూ వెళ్తాడు. అందువలనే ఆ భగవద్గీత అనేది ఒక వేదాంత గ్రంథము, అలాగే అది ఒక వ్యవహార గ్రంథం కూడా. ఆ వ్యవహారాల్లోనే మరి ఇన్ని నడవళ్ళన్నీ కూడా చెప్పుకుంటూ వస్తాడు. ఇలాంటివి మనసుకి హత్తుకోవాలి. మనసు ఆ గీతలో చెప్పినటువంటి ధర్మాల్ని అన్నింటిని కూడా అనుష్ఠిస్తూ వెళ్ళేలాగా తయారవ్వాలి. అది యువతకి ఉపయోగపడుతుంది. ఎస్, ఇది యువత చదివేటువంటి గ్రంథంగా దాన్ని పక్కన పెట్టకూడదు. యువత చదవాలి, దాంట్లో ఉన్న రసం మొత్తం అంతా కూడా ఆస్వాదించాలి, అనుభవించాలి భగవద్గీతని. భగవద్గీత చదవడం కాదు, భగవద్గీతని అనుభవించాలి. అలా అనుభవించిన వాడు దుఃఖేష్వనుద్విగ్నమనాః సుఖేషు విగతస్పృహ వీతరాగ భయక్రోధ స్థితధీర్మునిరుచ్యతే అని చెప్పినట్టుగా చక్కటి యోగి అవుతాడండి. సుఖదుఖాలు శీతోష్ణాలు ఏమీ చేయలేవు అతన్ని. భగవద్గీతను కనుక సాధన చేసి మనసుకి హత్తుకునేలా చేసుకుని దాని కనుక చేస్తే. అందువలన ఇక్కడ ఎంతకు ఏమిటి అంటే నిత్యం పారాయణ చేయాలా, నిత్యం దానిలో ఉన్నటువంటి విషయాన్ని మనం ఆస్వాదించుకుని ముందుకు వెళ్ళాలా అంటే దానిలో ఉన్న విషయాన్ని ఆస్వాదించుకుని ముందుకు వెళ్ళడంలోనే చాలా ముఖ్యమైనటువంటి లక్షణం ఉంది. అందరూ వాళ్ళ భారతదేశంలో భగవద్గీతతో వ్యాపారం చేస్తున్నారు. భగవద్గీతతో వ్యాపారం చేస్తున్నారు. పుస్తకాలు ప్రింట్ చేసి అమ్ముకుంటున్నారు, పుస్తకాలు పంచిపెడుతున్నారు, చచ్చిపోతే క్యాసెట్లు పెడుతున్నారు. కానీ భగవద్గీతలో ఉన్నటువంటి అంశాలను మాత్రం ఎవరు అనుష్ఠించట్లా. భగవద్గీత ఒక వ్యాపార వస్తువు అయిపోయింది భారతదేశంలో. మిగతా దేశాల్లో వాళ్ళు గౌరవిస్తున్నారు, అనుష్ఠిస్తున్నారు. ఆ మధ్యకాలంలో కూడా మనం పేపర్లో వాటిలో కూడా చూసాం, ఎంబీఏ విద్యార్థులకి భగవద్గీతలో కొన్ని కాన్సెప్ట్స్ పెట్టాలి అని. ఎందుకంటే వాడి యొక్క మానసిక వ్యవస్థని స్ట్రాంగ్ చేయాలి, వాడు స్థిర బుద్ధితో ముందుకు వెళ్ళాలి. ఒక అడ్మినిస్ట్రేషన్లో ఉన్నవాడు ఎప్పుడు వస్తుంది అంటే ఇలాంటివన్నీ తెలిస్తేనే వస్తుంది. అందుకు వాడికి చక్కటి రూట్ మ్యాప్ని ఇచ్చేటువంటి గైడ్ భగవద్గీత అని చెప్పి వాళ్ళు విదేశీయులు గుర్తించి డిసైడ్ చేశారు. మనవాళ్ళు పుస్తకాలు అమ్ముకోవడంలోనే ఉన్నారు ఇంకా. స్వధర్మే నిధనం శ్రేయ పరధర్మో భయావహ అంటే ఇవాళ చాలా కొత్తగా ఆధ్యాత్మిక గురువులు చాలామంది వచ్చారు. ఈ ఆధ్యాత్మిక గురువులు ఎవరైనా మీరు బ్రాహ్మణులు, ఫస్ట్ మీ బ్రాహ్మణ ధర్మం అయినటువంటి సంధ్యావందనం చేసుకుని రండి, తర్వాత నా ఆశ్రమ ధర్మాలు మీకు ఆకర్ ఆకర్షించినాయి కాబట్టి నా ఆశ్రమ ధర్మాలు మీరు తర్వాత అనుష్ఠించండి అని చెప్పాలి కదా. అయినా మీరు వైశ్యులు, మీకు వైశ్య ధర్మాలు ఇట్లా ఉన్నాయి, మీ వైశ్య ధర్మాలను ప్రకారంగా మీరు చేయాల్సిన కార్యక్రమాలను కూడా మీరు చేసి రండి. తర్వాత నా ఆశ్రమానికి సంబంధించిన ధర్మాలు మీకు బాగా ఆకర్షితులయ్యారు కాబట్టి ఈ ఆశ్రమ ధర్మాలని ఫస్ట్ మీ స్వధర్మం అయ్యాక నా ధర్మం దగ్గర రండి అని చెప్పాలి కదా. మరి నువ్వేమో ప్రతివాడు భారతదేశంలో ప్రతి ఆధ్యాత్మికవేత్త కూడా ఉపన్యాసానికి భగవద్గీత వాడతాడు. కానీ ఉప భగవద్గీతని అనుష్ఠింపజేయడానికి మాత్రం అడ్డుపడిపోతాడు. అను అడ్డుపడకపోతే వర్ణధర్మాలు, వర్ణాశ్రమ ధర్మాలు ఇవన్నీ కూడా చెప్పినటువంటిది గీతాచార్యుడే కదా. ఆయన భాగవతం భగవద్గీత అని చూస్తే మరి అన్ని వర్ణధర్మాలు వర్ణాశ్రమ ధర్మాలు చెప్పి స్వధర్మే నిధనం శ్రేయ అన్నప్పుడు నువ్వు ఎందుకు దానికి రెండో రకంగా ఆలోచిస్తావు? ఎస్, నీ వర్ణధర్మం నువ్వు ఆచరించి ఫస్ట్ అని చెప్పాలి కదా. చెప్పట్లా. ఉపన్యాసానికి అట్రాక్ట్ చేసుకోవడానికి అన్నింటినీ కూడా వాటిని వాడేసుకుంటున్నారు. ఎవరి ధర్మాన్ని వాళ్ళు ఆచరించిన తర్వాత మా ఆశ్రమ ధర్మానికి రండి అయ్యా, మా ఆశ్రమంలో మేము చేసేటువంటి యాక్టివిటీస్ మీకు నచ్చినాయి కాబట్టి అని ఉపదేశం చేయాల్సినటువంటి వాళ్ళు చేస్తున్నారా? ఫస్ట్ అక్కడే మన సమాజాన్ని మొత్తం సనాతన ధర్మాన్ని పాడు చేసిన వాళ్ళు ఎవరంటే ఈ భగవద్గీతను అడ్డు పెట్టుకుని ఉపన్యాసాలు చెప్పేవాళ్ళు మాత్రమే. కాబట్టి ఇక్కడ వీళ్ళకి ఆ భగవద్గీత మనసుకి హత్తిందా, హత్తుకుందా? లేదు. హత్తుకోనప్పుడు దాన్ని పారాయణ చేసే ఉపయోగం ఏముంది? దాన్ని నడవడికి తీసుకోవాలన్నప్పుడు ఉపయోగం ఉంది. కాబట్టి ఇక్కడ ఫస్ట్ మనం చేయాల్సిన డ్యూటీ మైండ్గా మన వర్ణధర్మం ఏంటి, మన ఆశ్రమ ధర్మం ఏంటి, మన సమాజంలో మనం మనం వ్యక్తిగా ఎట్లా ఉండాలి, వ్యవస్థలో ఎట్లా ఉండాలని చెప్పి ఆ తర్వాత నువ్వు ఇతరమైనటువంటి ధర్మాల మీద ఎప్పటికైనా సరే పరధర్మో భయావహ, ఇట్లాగా మన ధర్మాన్ని పాడు చేసి పరధర్మం వెళ్ళిన వాళ్ళందరూ కూడా వాళ్ళు పాడే సమాజాన్ని పాడు చేస్తూ ఉంటారు. అది యాక్చువల్లీ గీతాచార్యుడు చెప్పాడు. రేపొద్దున మనం పాటించినా పాటించకపోయినా జరగబోయే వ్యవస్థలు ఇదే. కాబట్టి మనం ఫస్ట్ మనం బ్రాహ్మణం కాబట్టి ముందు సంధ్యావనం చేసేసి స్నానం సంధ్యావనం చేసిన తర్వాత ఆ తర్వాత మిగతా కార్యక్రమాలకు వెళ్ళాలి అనేటువంటివి ఫస్ట్ యాక్టివిటీ స్టార్ట్ చేయాలి. నువ్వు ఏ ఆధ్యాత్మిక కేంద్రంలో కూడా ఈ భగవద్గీతని ఉపన్యాసానికి వాడుకుంటున్నారు తప్పితే వేదం విషయాలు మాట్లాడేస్తారు, ఈ భగవద్గీత మాట్లాడేస్తారు, కానీ వీటిని మాత్రం గౌరవించి అనుష్ఠించే విషయంలో మాత్రం అందరూ వ్యతిరేకంగానే ఉంటూ ఉంటారు. అందువల్ల భారతదేశంలో భగవద్గీత వ్యాపార వస్తువుగా మారింది. ఇది ఎవడు కాదనడానికి లేదు, ఎవరు వచ్చినా సరే నేను సమాధానం చెప్పడం సిద్ధంగా ఉన్నా. అటువంటి భగవద్గీత విషయంలో నిత్యపారాయణ చేయాలంటే అసలు విషయంలో పోతున్నాం. ఇప్పుడు ఉపదేశం తీసుకోవాలంటే ఎందుకు నీకు ఉపదేశం చేసేవాడు రోజు పారాయణ చేసేవాడేనా? అది ఒక మంత్రంగా ఉంటేనే నువ్వు రోజు ఉపదేశం తీసుకుని చేసుకోవాలి. మంత్రంగా నువ్వు పారాయణ చేద్దాం అనుకుంటున్నావు కరెక్టే, నీకు ఉపదేశం చేసేవాడు రోజు పారాయణ చేస్తున్నాడా? ఆ రోజు మంత్రం ఉపదేశం తీసుకుని పారాయణ చేయని వాడు వాడి దగ్గర ఉపదేశం తీసుకోవడం తప్పు అవుతుంది. మన ఉపదేశాల్లో మొట్టమొదటి ప్రారంభమైంది గాయత్రి ఉపదేశం. గాయత్రి ఉపదేశం తీసుకుని చేసిన వాడే గాయత్రి ఉపదేశం చేయడానికి పనికొస్తాడు. అక్కడి నుంచి మన సా సనాతన ధర్మంలో ఏ మంత్రమైనా సరే ఒక మంత్రాన్ని వాడు రోజు అనుష్ఠించేవాడైతేనే ఎదుర్కొన్న వాడికి ఉపదేశం చేయాలి, లేకపోతే చేయడానికి పనికిరాదు. ఈ నేపథ్యంలో ఈ భగవద్గీత రోజు పారాయణ చేసేంత ఓపిక, అవసరం, అవకాశం ఉన్నవాళ్ళు లేరు, అంత ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు లేరు, అంత బుద్ధి ఉన్నవాళ్ళు లేరు, సద్బుద్ధితో వెళ్ళేవాళ్ళు లేరు. కాబట్టి ఈ భగవద్గీత నిత్యంలో ఉపదేశం తీసుకోవాలి అంటే కనుక మన మైండ్ సెట్ రాంగ్ రూట్లోకి వెళ్తుంది. అయితే మంత్రశాస్త్రంలో కొన్ని కొన్ని విశేషాలని కొంచెం మతాంతరం చేశారు. ఏమిటి అంటే ఒకవేళ శక్తి మంత్రాలను అనుకోండి, అమ్మవారి మంత్రం పూర్ణదీక్ష షోడశి తీసుకున్నాడు వాడు, ఇంకా ఏ మంత్రాన్నైనా ఉపదేశం చేయొచ్చు ఎదుర్కొండే వాళ్ళకి. అలాగా ఇక్కడ భగవద్గీత విషయంలో కూడా యతీశ్వరులు నారాయణ మంత్రాన్ని రోజు అనుష్ఠిస్తూ ఉంటారు, నిత్యం అనుష్ఠిస్తూ ఉంటారు. అటువంటి యతీశ్వరులు నారాయణ మంత్రోపదేశం తీసుకున్న వాళ్ళు అనుష్ఠిస్తూ ఉంటారు. కాబట్టి అటువంటి వాళ్ళ దగ్గర భగవద్గీత తీసుకోవచ్చు. కారణం ఏంటంటే వాళ్ళు ఈ భగవద్గీత అంతా కూడా ఉపనిషత్తుల యొక్క సారమే. ఆ ఉపనిషత్తుల్ని చాతుర్మాస్యంలో వాళ్ళు నిత్యం వాళ్ళు పఠనం చేయడం, శ్రవణం చేయడం చేస్తూ ఉంటారు. కాబట్టి అందుకాకుండా ఈ వీటికన్నిటికీ కూడా మూలమైనటువంటి భగవానుడు ఆ శ్రీమన్నారాయణుడు యొక్క మంత్రాన్ని నిత్యం అనుష్ఠిస్తూ ఉంటారు. కాబట్టి ఇందాక చెప్పానే, షోడశి మంత్రం తీసుకున్న వాళ్ళు అన్ని అమ్మవారి మంత్రాలని అందరికీ ఉపదేశం చేస్తారు. ఎవరైతే ఆశ్రితులే వస్తారో వాళ్ళందరూ ఉపదేశం చేస్తూ ఉంటారు. ఆ విధంగానే ఈ మంత్రాన్ని, నారాయణమూర్తి యొక్క మంత్రాన్ని అనుష్ఠిస్తున్నటువంటి యతీశ్వరుల దగ్గర, యతీశ్వరులు అంటే కాషాయ దండ కమండలాలు ధరించినటువంటి వాళ్ళే యతీశ్వరులు. ఆ దండ కమండలాలతో ఉన్నటువంటి యతీశ్వరుల దగ్గర ఉపదేశం తీసుకుని ఆ తర్వాత నిత్యంలో పారాయణ చేసుకోవడానికి వాడుకోవచ్చు. కానీ చివరిగా ఒక మాట చెప్తాను, భగవద్గీతను పారాయణ చేయడం కంటే కూడా భగవద్గీతలో ఉన్నటువంటి అంశాలని తెలుసుకుని పారాయణ చేయడానికి ముందుకు వెళ్తే అది బాగా సిద్ధిస్తుంది. ఇందులో ఉన్నటువంటి విషయాలను గమనించుకుంటారని చెప్పి ఆశిస్తూ, భగవద్గీతలోని తత్వాన్ని అందరూ అర్థం చేసుకుంటారని, దాన్ని అనుష్ఠిస్తారని, తద్వారా మంచి సమాజాన్ని ఏర్పాటు చేయడానికి ఉపయోగపడతారని చెప్పి ఆశిస్తూ స్వస్తి.